Welcome to Icon News. నేను మీ Pavan Krishnamurthy. Land titling act ఈ ఎన్నికల్లో ఎటువంటి కీలక పాత్ర పోషించిందో అందరికీ తెలిసిందే. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అధపాతాళానికి తొక్కేసింది. అయితే ఆయన చెప్పేటువంటి మాట ఏంటంటారు, ఎప్పుడు చూసినా కూడా నేను భూములు ఇచ్చేవాడినే కానీ లాక్కునేవాడిని కాదు, కబ్జాలు చేసేవాడిని కాదు అని అన్నారు. కానీ వాస్తవానికి మాత్రం ఇక్కడ చూస్తున్నది ఎలా ఉంది అంటే ఇది కోర్టు వారు చాలా గట్టిగా ఆగ్రహం వ్యక్తం చేశారు. అంటే ఎలా ఉందంటే పరిస్థితి, భూ రికార్డులు ఏవైతే ఉన్నాయో వాటిని ఇష్టారాజ్యంగా అధికారులు మార్చేస్తున్నారు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని అనట్లేదండి, ఆయన ఇచ్చినటువంటి అలుసు, ఆయన చేసినటువంటి చట్టంతో వెసులుబాటు ఇవన్నీ పెట్టుకొని అధికారులు భూ రికార్డుల్ని ఇష్టారీతిగా మార్చేస్తున్నారు. దీని మీద గౌరవ హైకోర్టు వారు చాలా సీరియస్ అయ్యారు. సో అది దీంట్లోకి వెళ్తే ఏముంది అనేది, సో ఆంధ్రప్రదేశ్లో భూముల రీసర్వే పేరుతో రెవెన్యూ రికార్డులను ఇష్టం వచ్చినట్టు మార్చేస్తే కుదరదు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు స్పష్టం చేశారు. అంతేకాకుండా అసలు ఏ ఆధారాలతోటి మీరు ఈ రికార్డులని మారుస్తున్నారు, అలాగే యజమానులకి నోటీసులు ఇవ్వకుండా ఎటువంటి నిర్ణయం ఇలా మీరు తీసుకుంటారని అధికారులు నిలదీసింది. భూముల యజమానులకు తెలియకుండా రికార్డుల్లో వాళ్ళకి కనీసం నోటీసులు పంపకుండా, వారి వివరణ కూడా తీసుకోకుండా, నోటీసులు పంపించకుండా రికార్డుల్లో పేర్లు అసలు ఎందుకు మారుస్తున్నారు అని చెప్పి హైకోర్టు ఫైర్ అయింది. సో తమ భూముల్ని ప్రభుత్వ భూములుగా మార్చేశారని ఇందుకు సంబంధించి కలిగిరి మండల తహసీల్దార్ ఇచ్చిన ఉత్తర్వుల్ని వెంటనే ఆపాలని నెల్లూరు జిల్లా పరికోట గ్రామానికి చెందిన కొంతమంది హైకోర్టులో పిటిషన్లు వేశారు. గ్రామంలో ఉన్నటువంటి 222/1, 227/2 భూములు తమవైతే సమగ్ర భూముల రీసర్వే పేరుతో వాటిని ప్రభుత్వ భూములుగా మార్చేశారని కోట మహేశ్వర్ రెడ్డి మరో వ్యక్తి కోర్టుకు కూడా వెళ్లారు. 1961 నుంచి 6 ఎకరాలకు పైగా భూమి తమదిగా ఉందని రెవెన్యూ రికార్డులో కూడా వివరాలు ఉన్నాయి. సమగ్ర భూ రీసర్వే తర్వాత అడంగల్ రిపోర్టుల్లో తమ భూముల్ని ప్రభుత్వ భూమిగా మార్చేశారని, దీని మీద తమకి ఎలాంటి నోటీసులు కూడా ఇవ్వలేదంటూ వాళ్ళు హైకోర్టుకి తెలియజేశారు. అయితే న్యాయమూర్తి జస్టిస్ సత్య సుబ్బారెడ్డి గారు విచారించారు. ROR 1B records of rights లో భూములు పిటిషనర్లకు చెందినవిగా ఉండగా అడంగల్ రిపోర్టులో ప్రభుత్వ ఆస్తిగా ఎందుకు చూపించారు అని జడ్జి గారు క్వశ్చన్ చేశారు. ఏ ఆధారాలతో ఇవన్నీ చేశారో చెప్పాలి అంటూ ప్రభుత్వ ఏజీపీని ఆదేశించారు. దీన్ని పరిశీలించి వివరాలు ఇచ్చేందుకు గడువు ఇవ్వాలంటూ ఏజీపీ కోరారు. అధికారులు తప్పు చేసినట్టుగానే కనిపిస్తోంది అని, అందువల్ల మొత్తంగా కలిగిరి మండల తహసీల్దార్ ఇచ్చిన ఉత్తర్వుల్ని కోర్టు నిలిపేసింది. పిటిషనర్ల భూముల్లో జోక్యం చేసుకోవద్దని కూడా తేల్చి చెప్పింది. అలాగే ఇలాంటి ఇంకొక కేసు కూడా వచ్చిందండి మన దగ్గరికి. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం రావణపాలెం గ్రామానికి చెందిన నాగేంద్ర ప్రసాద్, సత్య నాగేంద్ర ప్రసాద్ తనకున్న 72 సెంట్ల స్థలాన్ని RORలో మరో వ్యక్తి పేరుపై మార్చడానికి సవాల్ చేస్తూ కోర్టులో పిటిషన్ వేశారు. నోటీస్ ఇవ్వకుండా, చెప్పుకునే ఛాన్స్ ఇవ్వకుండా అధికారులు ఇష్టారీతిన పేర్లు మార్చేశారు అని చెప్పి పట్టాదారు పాస్ పుస్తకం చట్ట నిబంధనలకు విరుద్ధంగా రెవెన్యూ అధికారులు వ్యవహరిస్తున్నారు అని చెప్పి ఆరోపించారు. దీని మీద కూడా జస్టిస్ సత్యసుబ్బారెడ్డి గారు విచారించారు. పై కేసు తరహాలోనే ఈ కేసులో కూడా అధికారుల మీద ఫైర్ అయ్యారు. పూర్తి వివరాలను తమ ముందు ఉంచాలని ఏజీపీని ఆదేశించారు. సో ఏం జరుగుతోందంటే అధికారులందరూ కూడా అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు భూముల సమగ్ర రీసర్వే అప్పుడెప్పుడో బ్రిటిష్ కాలంలో అప్పుడు జరిగిందట, 100 ఏళ్ల కిందట, మళ్ళీ మీ హయాంలోనే జరిగి రాళ్లు కూడా పాతాం చాలా గట్టిగా. ఆ గట్టిగా పాతేటువంటి క్రమంలో మరి మనకేంటి, మేమేం చేయాలి అనేది చూసుకొని మన అనుకున్న వాళ్ళందరికీ కూడా రాసిచ్చేస్తున్నాం. ఒకవేళ అలాంటివి లేవు, మనమే తీసుకోవచ్చు, ప్రభుత్వానికే పెట్టేసి ఏదో ఒకటి చేసుకోవచ్చు అనే దాంతో ప్రభుత్వ భూమి కింద చూపించేస్తున్నాము. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ చట్టాన్ని అలాగే తీసుకెళ్ళండి అని చెప్పి వాళ్ళు కూడా చెప్తున్నారు. మీ స్థలాలు, మీ ఇళ్ళు మీకు సంబంధించిన అసలు మీ పేరు మీద ఉన్నాయో లేవో మీకు తెలుసా? వెళ్ళి చెక్ చేసుకోండి సార్. ఏదో మాట్లాడితే నేను భూములు ఇచ్చేవాడిని కానీ లాక్కునేవాడిని కాదు, అది ఇది అని మాట్లాడేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అధికారులు చేసేటువంటి పని ఇది. రెండు డిఫరెంట్ జిల్లాలు, ఒకటి పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు, రెండోది నెల్లూరు. సంబంధమే లేదు. కానీ జరిగినటువంటి సంఘటన చూడండి, ఒకే సంఘటన, పేర్లు మార్పు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇది జరుగుతుందని చెప్పి ఆందోళన, ఇది జరుగుతుందని ఆందోళన, ఇలా ఇష్టారీతిన మార్చేస్తారు, కనీసం వివరణ కూడా అడగకుండా, దీని మీద మళ్ళీ కోర్టుకు వెళ్ళడానికి కూడా ఉండదు అన్న పాయింట్ తోటి. పైగా నీతి ఆయోగ్ మా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కానీ ఈ సర్వే వివరాలు వీటన్నిటిని కూడా చాలా ప్రశంసించింది అని చెప్పి డప్పాలు కొట్టుకుంటారు తప్పితే ఏం లేదు. ఎందుకంటే నీతి ఆయోగ్ దగ్గర ఇన్ఫర్మేషన్ కూడా లేదు. అసలు ఈ యాక్ట్ ఎప్పుడు చేశారు, ఎలా చేశారు, ఎందుకు చేశారు, దీంట్లో ఉద్దేశం ఏంటి, మేము ఇచ్చిన గైడ్ లైన్స్ ఏంటి, ఇవన్నీ పరిగణలోకి తీసుకున్నారా లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అని ఆర్టీఐ ద్వారా అడిగితే రెండు కాలమ్స్, రెండు కాదు మూడు కాలమ్స్లో మొత్తం మాకు తెలియదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేస్తుందో మాకు తెలియదు అని చెప్పారు. సో ఎవరికి తెలియకుండా ఎవరికి చెప్పకుండా ఇష్టారీతిన ఈ రకంగా చేస్తూ ఉంటే రేపొద్దున ప్రజల ఆస్తులకు భద్రత అనేది ఎక్కడుంది, ఎక్కడుంది? సో ఇది జరుగుతున్నటువంటి అంశం. చూద్దాం కోర్టు మరి ఇంకా ఎన్ని కేసులు ఇలాంటివి టేకప్ చేస్తుందో, ఎవరెవరు ఎటు పోయాయో, అసలు ఆ రీసర్వే పేరుతో ఎత్తుకుపోవడానికే మొత్తం అంతా చేశారా? ఎందుకంటే మంచిది ఒకసారి వెళ్ళి మీ ఆస్తులు మీ పేరు మీద ఉన్నాయో లేదో ఏమిటి అనేది కనుక్కోండి, వెళ్ళి డాక్యుమెంటేషన్ అవన్నీ కూడా చెక్ చేసుకోండి, ఎందుకైనా మంచిది. సో ఎటువంటి ఇబ్బంది దీని మీద తలెత్తినా కానీ ఇంకా మీకు ఇటువంటి సంఘటనలు ఏమైనా కనుక తెలిసినట్లయితే, మీరు ఒకవేళ బాధితులైతే కనుక Icon News ని మీరు సంప్రదించండి. మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ డీటెయిల్స్ అన్ని కూడా మెయిల్ ఐడికి పంపించండి Icon News వాళ్ళకి. డెఫినెట్గా దీన్ని మేము టేక్ ఓవర్ చేసి దీని మీద ప్రధానంగా మేము కూడా ప్రజల తరఫున పోరాడతాం. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.